ఇంటికి వాస్తు అనేది చాలా ముఖ్యం. ఇంట్లోని విషయంలోనూ వాస్తు నియమాలను పాటిస్తాం. ఇంట్లో మాత్రమే కాదు, వాహనాల పార్కింగ్ విషయంలో వాస్తు చిట్కాలు పాటించాలని చెబుతున్నారు పండితులు. మీ కారుకు మంచి అదృష్టాన్ని అందించేందుకు గుర్తుంచుకోవాల్సిన కొన్ని చిట్కాలను ఇప్పుడు చూద్దాం. వాస్తు ప్రకారం గ్యారేజ్ స్థలం. మీ ఇంట్లోని వాహనాలు, కార్లు, బైకులతో పాటు ఇతర నిర్జీవ వస్తువులు ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచకూడదని వాస్తు సూత్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ దిశలు ఈ వస్తువులకు అనువైనవి కాదు. అందుకే మీ వాహనాలకు సానుకూల శక్తిని అందించేందుకు మీరు కారును దక్షిణం లేదా నైరుతి దిశలో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసుకోవటం మంచిది. ఇంటి పక్కన గ్యారేజీ. వాస్తు ప్రకారం మీ ఇంటికి గ్యారేజీకి మధ్య ఖాళీ స్థలం తప్పనిసరిగా ఉండాలి. రెండూ కూడా ఆనుకొని ఉండకూడదు. వాస్తు ప్రకారం గ్యాప్ లేకపోతే శక్తి ప్రవాహానికి అంతరాయం కలుగుతుంది. మీ ఇంట్లో సానుకూల శక్తి నిరంతర ప్రవాహాన్ని ఉంచేందుకు ఈ రెండిటి మధ్య ఖాళీ స్థలం ఉంచేలా చూడాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గ్యారేజీకి సరైన రంగు. మీ గ్యారేజీకి సరైన రంగులో పెయింట్ వేయించుకోవటం చాలా ముఖ్యం. నీలం, పసుపు, తెలుపు రంగులు మీ గ్యారేజీకి మంచివని శాస్త్రం చెబుతోంది. ఎరుపు, నలుపు వంటి ముదురు రంగులకు దూరంగా ఉండాలని చెబుతున్నారు. ప్రకాశవంతమైన రంగులు సానుకూల శక్తిని ప్రసరిస్తాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు స్పష్టమైన ఫోకస్ అందించటంలో సహాయపడతాయి. గ్యారేజీ పరిమాణం. మీ కారు గ్యారేజీలో వెంటిలేషన్ సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. గ్యారేజీలో కనీసం రెండు నుంచి మూడు అడుగులు నడిచేందుకు వీలుగా స్థలం కారుకు ఇరువైపులా వదిలిపెట్టాలి. గ్యారేజీ చిన్నగా కాకుండా పెద్దగా విశాలంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితే ప్రతికూల శక్తి నివారించటం సులభం. గ్యారేజీ ప్రవేశ ద్వారం. గ్యారేజీలో కారు డోర్ తీయడానికి ఉత్తరం లేదా తూర్పు దిశ సరైనదని వాస్తు చెబుతోంది. గ్యారేజీ మరింత అనుకూలంగా నైరుతి దిశలో కూడా ఉండవచ్చు. కానీ కారు డోర్లు ఎప్పుడూ కూడా ఉత్తరం లేదా తూర్పు వైపుకు మాత్రమే తెరిచేలా చూసుకోవాలి. కార్ పార్కింగ్ చేసేందుకు సరైన దిశ. మీ వాహనాలను పార్కింగ్ చేసేందుకు దక్షిణ దిశగా పార్కింగ్ చేయకూడదు. ఈ దిశ అగ్ని ప్రమాదం పెంచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మీ కారులో ఉన్న చెడు శక్తిని, ప్రమాదాన్ని నివారించేందుకు కారుకు పూజ చేయించటం చాలా ముఖ్యం. గురువారం పూజలు చేయటం మరింత ప్రయోజనకరం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.